పెందుర్తి నియోజకవర్గం గవర జగ్గయ్యపాలెం దుర్గానగర్ గ్రామ సమస్యలపై జనసేన నాయకుడు గల్లా శ్రీనివాస్ ఆధ్వర్యంలో మంగళవారం స్థానికులు నిరసన చేపట్టారు. దుర్గానగర్కు చెందిన 426వ రేషన్ డిపో ఎండీఎం నిర్వాహకులు బియ్యం సక్రమంగా పంపిణీ చేయడం లేదని, బియ్యం అడుగుతుంటే డబ్బులిస్తాం తీసుకోవాలని నగదు చేతిలో పెడుతున్నట్లు ఆరోపించారు. ఈ కాలనీలో ఓ ప్రైవేట్ కంపెనీకి చెందిన వ్యర్థ జలాల పైప్ లైన్ పగిలి బురదమయమైందని వాపోయారు. ఈ సమస్యలపై అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
అందుకని గతంలో 2020లో తాత్కాలిక రోడ్డు తారు రోడ్డు పూశారు, ఏదో చేసాం రంగులు దిద్దామని. ఆ రంగులు దిద్దడం కాకుండా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో మీ అందరూ కూడా చొరవ తీసుకొని ఒక 4-3 నెలల్లో దీని పరిష్కార మార్గంగా శుభ్రంగా సీసీ రోడ్డు వేసి దీనికి పరిష్కార మార్గం చూపిస్తామని స్థానిక ఎమ్మెల్యే గారు కూడా కొన్ని పట్టించుకొని త్వరగా, ఎందుకంటే మాకు ఒకరున్నా ఉండవు లేనట్టే ఇక్కడ మేము డైరెక్ట్గా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తున్నాం దీన్ని. సార్ దీన్ని గమనించండి సార్, ద్రోగంలో మీకోసం మహిళలు కూడా రోడ్డు మీదకి వచ్చారు, వాళ్ళ బాధను మీరు అర్థం చేసుకొని ఈ రోడ్డుని తాత్కాలికంగా కాకుండా నిర్మాణాత్మకంగా ఎప్పుడూ ఉండేటట్టు నిర్మాణం చేసి వాళ్ళకి మంచి జరగాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ లోపలికి అంతా గ్రామాలన్నీ పెద్దగా విస్తరణ జరుగుతుంది కాబట్టి ఈ రోడ్డు తక్షణమే మీరు నిర్మిస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం.
అసలు చాలా దారుణంగా ఉంది రోడ్డు మాత్రం. రోడ్డు మాత్రం బాగు చేయమని ఎప్పటి నుంచో అడుగుతున్నాము, కానీ బాగు చేయట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదండి. మట్టి వేసేస్తారు వెళ్ళిపోతున్నారు, మట్టి వేసేస్తున్నారు వెళ్ళి పెద్ద పెద్ద లారీలు అయితే చాలా దారుణంగా తిరుగుతున్నారు, అన్నానికి కష్టంగా ఉంటుంది. అది కొంచెం పట్టించుకోవాలి. మాకు రేషన్ బండి ఒకటి రాదండి, మాకు రేషన్ ఒకటి ఎవరు ఎప్పుడు ప్రతి నెల వాళ్ళకి వీళ్ళకి చెప్పడం అదిగా వస్తుందని అంటారు, ఇదిగా వస్తుందని అంటారు. రేషన్ ఒకటి జరగట్లేదు. ఎవరికి చెప్పినా ఫోన్ చెప్తామమ్మా చెప్తామమ్మా అని అంటున్నారు, కానీ ఎవరు చెప్పట్లేదండి. ఈ నెల తారీఖు వచ్చిందండి, ఎవరిని అడిగినా తెలియదు, వస్తుంది వచ్చినట్టు తీసుకోండి అంటే ఆ చివరికి వెళ్ళామనుకోండి జనాలు ఎక్కువైపోతున్నారు. స్టాపులు పెట్టమన్నాడు, పెట్టచ్చు కదండి, స్టాపులు కూడా పెట్టండి. 3 స్టాపులు అన్నారు, 3 స్టాపులకే ఇవ్వాలి కదా. 2 స్టాపులు శుభ్రంగా ఇస్తాడు ప్రతి నెల, మూడో స్టాప్ అసలు బియ్యం ఇవ్వడు ఎప్పుడును. ఎప్పుడో వస్తాడు నచ్చినప్పుడు బస్తా బియ్యం పట్టుకొని ఇలా టంపేసి అమ్మ డబ్బులు ఇచ్చేస్తానని అంటాడు. ఆ బియ్యం ఇవ్వనని కూడా నచ్చుకుంటున్నాడు. మాకు రేషన్ కూడా అయితే బాగా దుఃఖ పెడుతున్నాడు.